తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మిస్ వరల్డ్ పోటీలను నిర్వహిస్తోంది. ఈ వేడుకల్లో పాల్గొనేందుకు ప్రపంచ దేశాల నుంచి సుందరీమణులు తెలంగాణ రాష్ట్రానికి విచ్చేశారు. తెలంగాణ రాష్ట్రంలోని పలు దేవాలయాలు, పర్యాటక స్థలాలను సుందరీమణులు సందర్శిస్తున్నారు. ఇందులో భాగంగా ఈ నెల 16వ తేదీన మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని 700 ఏళ్ల చరిత్ర కలిగిన పిల్లల మర్రి ప్రాంతాన్ని సందర్శించనున్నారు. ఈ సందర్భంగా పిల్లల మర్రి వద్ద పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. సుందరీమణులు సందర్శించే మ్యూజియం, దేవాలయాలను అంగరంగ వైభవంగా సుందరీకరించారు. జిల్లా కలెక్టర్, ఎస్పీలు ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మహబూబ్ నగర్ మా i News ప్రతినిధి వెంకటేష్ అందిస్తారు.
తెలంగాణ ప్రభుత్వం నిర్వహించేందుకు ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేస్తున్నది. ఈ నేపథ్యంలో మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని పిల్లలమరికి సంబంధించిన ఈ నెల 16న సుందరీమణులు రానున్నారు. ఈ నేపథ్యంలో ఉమ్మడి పాలమూరు జిల్లా వ్యాప్తంగా ఉన్న అధికారులు కూడా మొత్తం పిల్లలమరిని అంగరంగ సుందరంగా వైభవంగా ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ ఎక్కడ చూసినా పాలమూరుకు సంబంధించి 700 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ పాలమూరు చరిత్రను ఈ ప్రపంచ పోటీలకు సంబంధించి ప్రపంచ సుందరీమణుల అందాల పోటీలకు సంబంధించి ఒక వేదికగా నిలవనున్నది. ఈ వేదికకు సంబంధించి ఇప్పటికే వివిధ దేశాలకు చెందిన సుందరీమణులు కూడా తెలంగాణ రాష్ట్రంలోని పర్యాటక స్థలాలను, ఇతర దేవాలయాలను సందర్శిస్తున్నారు. ఈ సందర్భంగా లాటిన్ అమెరికాకు చెందిన 22 మంది సుందరీమణులు కూడా పిల్లలమరిని సందర్శించున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే పోలీసులు, అక్కడ జిల్లా కలెక్టరు పక్కడబందీ ఏర్పాటు చేస్తున్నారు. దేశవ్యాప్తంగా ఇలాంటి పర్యాటక స్థలాల్లో పాలమూరు జిల్లాకు సంబంధించిన పిల్లల మరి ప్రతిష్టాత్మకంగా చెప్పవచ్చు. 700 సంవత్సరాలు చరిత్ర కలిగిన ఈ పర్యాటక స్థలానికి అంతర్జాతీయ ఖ్యాతి లభించబోతున్నది. దీనికి సంబంధించి ఇప్పటికే జిల్లా కలెక్టర్ విజేందర్ బోయితో పాటు జిల్లా ఎస్పీ కూడా జానకి కూడా ఇక్కడ పక్కడబందీ ఏర్పాటు చేస్తున్నారు. దేశాల నుంచి వచ్చే సుందరిమణులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఈ పర్యాటకకు సంబంధించిన పిల్లల మరిని అంగరంగ వైభవంగా సుందరీకరణ చేస్తున్నారు. చాలా ఏళ్ళుగా ఇక్కడ పర్యాటకులు సంబంధించిన పర్యాటకులు వేలాదిగా వచ్చేవారు. కొన్ని రోజుల క్రితం అంటే ఈ ఎక్కడైతే ఈ ఊడలకు సంబంధించి కొన్ని పొరపాట్లు జరిగిన నేపథ్యంలో ఊడలకు సంబంధించిన పునర్జీవనం కూడా కల్పించారు అధికారులు. ఈ నేపథ్యంలో దేశంలోనే పిల్లల మరికి సంబంధించిన ఒక ప్రత్యేక స్థానం ఉందని చెప్పవచ్చు. ఈ స్థానానికి ఇప్పుడు అంతర్జాతీయ ఖ్యాతి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలోనే జిల్లా అధికారులు కూడా 16న వచ్చే 22 మంది సుందరమణులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా పకడ్బందీ చర్యలు తీసుకుంటున్నారు. దానికి సంబంధించిన అధికారులు కూడా ఇక్కడి పచ్చని నేలకు సంబంధించిన తివాచీలు పరచడం, అంగరంగ వైభవంగా ఈ పిల్లల మరిని కూడా సుందరీకరణ చేస్తున్నారు. జిల్లా అధికారులతో పాటు రాష్ట్రానికి సంబంధించిన అధికారులు, ఫారెస్టు, ఇతర అధికారులు కూడా ఇక్కడ వచ్చి పర్యవేక్షిస్తున్నారు. పోలీసులు ఇప్పటికే ఈ ప్రాంతాన్ని మొత్తం తమ ఆధీనంలోకి తీసుకున్నారని చెప్పవచ్చు. దీనికి సంబంధించి ప్రతిరోజు కూడా ఇక్కడ వాళ్ళు సుందరిమణులు ఎక్కడైతే 22 మంది ఇక్కడ వస్తారో వారికి సంబంధించిన దేవాలయం సందర్శించడంతో పాటు ఇక్కడ పిల్లలమన్ని అందాలను పర్యవేక్షిస్తారు. దీనికి సంబంధించిన అనేక అంశాలను కూడా ఇక్కడ వాళ్ళ పర్యవేక్షిస్తున్నారు. వారికి సంబంధించిన అధికారులు కూడా వారికి వివరించే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తున్నది. ఈ నేపథ్యంలో 16న జరిగే ఈ బృహత్తర కార్యక్రమానికైతే రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని చెప్పవచ్చు. ఇందులో భాగంగానే 22 మంది ప్రతి అమెరికాకు సంబంధించిన సుందరిమణులు ఈ పిల్లల మరిని సందర్శించి ఇక్కడ ఉన్న నైపుణ్యాన్ని, ఇక్కడ పిల్లల మరి విశిష్టతను తెలుసుకునే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తున్నది. దీనికి సంబంధించి అధికారులు అయితే ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా, ఎలాంటి అసౌకర్యాలు తలెత్తకుండా అయితే ఇప్పటికే తమ ఈ పిల్లల మరితో పాటు పాలమూరు పట్టణాన్ని వాళ్ళు రాకపోకలకు సంబంధించిన పట్టణాన్ని కూడా వారి అదుపులోకి తీసుకున్నారని చెప్పవచ్చు. ఎక్కడికక్కడే ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా, కొత్త వారు రాకుండా, వచ్చేవారికి కూడా ఇక్కడైతే మీడియా పాస్లు ఎవరికైతే ఇస్తారో వాళ్ళకు కూడా ఐడెంటిటీ కార్డుతో పాటు ఆధార్ కార్డును కూడా వాళ్ళు జత చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా పిల్లల మరికి సంబంధించిన ప్రతిష్టను వారు వచ్చే వివిధ దేశాలకు చెందిన, అమెరికాకు చెందిన వారికి వివరించే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో పిల్లల మరికి సంబంధించిన ఈ అంతర్జాతీయ ఖ్యాతిని అయితే పిల్లల మరి 16వ రోజునైతే ప్రతిష్ఠించుకునే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. దీనికి సంబంధించి అధికారులు కూడా ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఫారెస్ట్ అధికారులు కానీ, పర్యావరణ శాఖ కానీ, ఇక్కడ పిల్లల మరికి సంబంధించిన పురావస్తు శాఖ కానీ, ఇక్కడ అన్ని జిల్లా అన్ని విభాగాలకు సంబంధించిన అధికారులు ఇక్కడైతే ఈ ఇబ్బందులు లేకుండా పటిష్టమైన పోలీస్ భద్రతను కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఈ 16వ రోజు జరిగే ఈ కార్యక్రమానికి అంతర్జాతీయ ఖ్యాతిని అందించేందుకు పిల్లల మారి అయితే ముస్తాబవుతుందని చెప్పవచ్చు. Venkatesh, i News, Mahabubnagar.